నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. Shirdi లో ఆవిష్కారమై తన దివ్య లీలామృతాన్ని దశ దిశలా ప్రభవింపచేసిన దత్తావధూత సాయి, నేను భక్తులకు ఎల్లప్పుడూ అతి చేరువలో ఉంటాను అనే సాయి దివ్యవాక్కుని అనుసరించి బాబా పవిత్ర ధామాలు ఎల్లెడలా వ్యాపించాయి. ఆ నేపథ్యంలోనిదే హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్లోని Sri Shirdi Saibaba మందిరం. నేటి Teerthayatra లో ఆ మందిర విశేషాలని తిలకిద్దాం.
సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం. సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం.
మానుష రూపేణ ఆవిష్కారమైన భగవత్ స్వరూపుని ఆలయ లోగిలిలోకి అడుగిడదాం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
కలియుగ ద్వారకామాయి శ్రీ సాయినాథుడు. ఆర్తులు, అర్థులు, జ్ఞానులు, జిజ్ఞాసవులు అందరూ కొలిచే దైవంగా Shirdi సాయి నేటి కాలాన అశేష భక్తజనులను ఇష్టకామ్యార్థ సిద్ధులను చేసి కటాక్షిస్తున్నాడు. అందువల్లనే ఈనాడు Saibaba గుడి లేని ఊరు లేదనవచ్చును. దయ, సత్యం, భక్తి మూలకందంగా విస్తరిస్తున్న సాయితత్వం మందిరమై అందరి హృదయాలకు సుందరమై ఆనందబంధురమవుతున్న పవిత్ర స్థావరం హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్లోని Balaji Nagar ప్రాంతంలో ఉన్న Shirdi సాయి మందిరం సాయి భక్తుల్ని ఆకట్టుకుంటోంది. Shirdi సాయి భక్తుల పాలిట దివ్యధామంగా అలరారుతోంది.
BN Reddy Nagar colony, NGOs colony నుండి సాగర్ రోడ్ నుంచి Balaji Nagar సాయి మందిరానికి చేరుకోవచ్చు. Balaji నగర్లోని సాయి సన్నిధానం నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. విశేషించి గురువారాల్లో ఈ మందిరానికి విచ్చేసే భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.